అదేవిధంగా Amrabad police station attack, out post,
Amrabad police station మీద కాదు, సిలిండర్ గోదాం.
సున్నిపేట దగ్గరలో పోలీస్ స్టేషన్ మీద అటాక్, అవుట్ పోస్ట్ మీద చేశారు కదా.
ఊరికే ఫైరింగ్ అవి
Mannur police out post అది ఒక సెంటర్ ఒక పైన ఉంటారు.
మీద దాడి.
తర్వాత పక్కా పోలీస్ స్టేషన్ వచ్చింది కదా, అక్కడ పోలీస్ స్టేషన్ తీసాను అట్లా అచ్చంపేట పెట్టేట్టున్నారు
అవును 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 సార్, అట్లా జరిగిపోయింది.
కదమ్మా. పెళ్ళి అయింది, పార్టీలో ఉన్నారు, యాక్షన్లు అన్నీ జరిగాయి కదా, మరి ఎందుకు బయటికి ఎందుకు వచ్చారు?
బయటికి రావడానికంటే అందరు అప్పటికి సరెండర్ అయింది సార్. ఒక మేము నలుగురు కామ్రేడ్స్ ఉన్నాం. నరు నలుగురు ఇట్లా నేను నా భర్త ఉన్నాం. ఆ క్రమంలో నాకు బాగా టైఫాయిడ్ మలేరియా వచ్చేసింది. నన్ను సీరియస్గానే ఒక మూడు నెలలు లోపడిగానే ఉంచుకున్నారు, బయటకు పంపలే. ఎందుకంటే ఈమె సీరియస్ బయటకు పోతే మళ్ళీ తిరిగి రా చంపేస్తారు అనేది ఒక బాగా ఉన్నది, పంపలేదు. చివరికి రమాకాంత్ ఏం చేసిండు, హెల్త్ అన్న బాగా చూపించుకొని డెన్నులను ఎక్కడన్నా పెడదాం అని చెప్పేసి పంపించిండు. పంపించేస్తే అచ్చంపేట ఏరియాలోకి వచ్చిన. వాళ్ళు మన వాళ్ళు ఏమో లంబడోళ్ళు, వాళ్ళ గుడిసె దగ్గర ఉన్న వాళ్ళే స్నానం చేయించారు. జ్వరం జ్వరం కాదు, రొట్టిచ్చిర్రు, తిన్నా కూర్చున్నా. కూర్చున్నాక అమ్మ టైం అవుతుంది మరి పోదాం హాస్పిటల్ కన్నా. అమ్మ పొద్దుగాల దొలకపోతున్నది ఆ లంబడోళ్ళ అమ్మ బిడ్డ చెల్లెలు. ఆ పిల్లని ఇంపర్ మారి మారిందని మాకు తెలియదు. పండుకున్నాం పండుకున్నాం కరెక్ట్ నాలుగు గంటలకు వచ్చేసారు పోలీసు వాళ్ళు. నాలుగు గంటలకు వచ్చేసి మంచం వేసారు, మంచం మీద నేను పండుకున్నా. వచ్చేసి వెపన్ ఇట్లా పెట్టేసిర్రు, ఇట్లా మొ ముఖం మీద చెదర తీసిర్రు. అట్లా బెడ్షీట్ తీయంగానే ఇట్లా చూస్తే అన్ని వెపన్సే కనిపిస్తున్నాయి. వెపన్స్ కనిపించే వరకు ఇట్లా లేచి చూసిన, చూసే వరకు ఇక పోలీసు వాళ్ళు ఏమనలేదు సారు. ఎవరు మీరంటే నువ్వు లేవు లేవు అని అంటే మా సభ్యుడు ఒకడు వచ్చిండు అట్లా, నువ్వు లేవు అక్క అని లేచిన. ఏందని, ఏం లేదు అక్క అని. సరే ఈయనే ఉండండి, ఇంటికి వచ్చిరన్న. ఏమనలే, ఏంటికి రాలేదు మళ్ళీ ఎందుకు వెపన్స్ తీసుకుని వచ్చినావు అని చెప్పేసి అన్న. లేదక్క అని ఆ అబ్బాయి అన్నాడు. సరే నేను నిలబడరా అని చెప్పేసి అన్న. అన్నాక వాళ్ళేమనుకున్నారు అంటే జ్వరం ఉంది ఈమె ఎక్కడ పోతుంది అని అనుకున్నారు, అంతే నిర్లక్ష్యంతో ఉన్నారు.
పోలీసులు.
ఇక గిరిబాబు ఎస్ఐ ఏ కొట్టండి కొట్టండి అంటూనే ఉండు, కానీ కొట్టలే. వాళ్ళు కొట్టొద్దనే ఉన్నట్టుంది ప్లాన్. ఇక ఏమనలేదు. గుడిసె స్టార్ట్ చేసుకున్నా ఒకటే పరారు, అంతే. పరారైనా పరారైనా ఇక ఆ జ్వరం మొత్తం ఎక్కడ పోయినా నాకు తెలియదు. ఫోర్ డేస్ అసలుకి నేను ఎక్కడో ఏం చేసినా నాకే తెలియదు సార్. అప్పటికి మేము బాగా ఇబ్బందులు ఉన్నా. మళ్ళీ పొయ్యి పొయ్యి వచ్చేసి బిలకంట్ల ఆ పోలీసులు పోయే దారిలో వండుకున్నా. దారిలో వండుకుంటే అక్కడ మొత్తం మా రిలేషనే మొత్తం వచ్చేసారు. వచ్చేసి ఎవరు ఈడ వండురు, ఎవరు చంపేసిపోయారు, ఎవరు చంపేసిపోయారు అని. చివరికి వస్తే నేను అక్కడ మా అన్న ఉన్నాడు, మా అన్న మా మేనబావ ఉంటాడు. వాళ్ళిద్దరు కలువ పోటీ వచ్చేసారు. వచ్చేసి చూసారు. చూసినాక ఎవరు మీరంటే ఏమంటలేను. ఇంకా చివరికి వచ్చేసి తీసుకెళ్ళారు ఇంటికి. ఇంటికి తీసుకెళ్ళి ఏమైందమ్మా ఏమైంది, ఏం లేదు. ఇంటికి గుడక తీసుకపోలేదు వాస్తవంగా. అక్కడ వాళ్ళ గుడిసె ఉంటుంది, గుడిసె దగ్గర కూర్చోబెట్టారు. వీళ్ళు తీసుకొని పోతుంటే అక్కడ నుంచి పోలీసులు వచ్చేసారు, గుడిసెను రౌండ్ అప్ చేసారు. అంతే ఇక ఏం మాట్లాడలే వాళ్ళు, రౌండ్ అప్ చేసారు. ఇక మా అన్న అంటుండు, మా చెల్లెని చంపకండి, మా చెల్లెని చంపకండి, వచ్చింది మేము చెప్తాం సార్, మేము చెప్తాం సార్ అని మొత్తుకుంటుండు. ఏం చంపముకో లక్ష్మి, ఎందుకు బాధపడతావు ఆగు అని చెప్పేసి అన్నారు. అంతే ఇక. ఇక తీసుకొని పైనకి తీసుకొని బా కొద్దిగా దూరం నడిపించారు. నాలుగు కిలోమీటర్లు నడవాలి, వెహికల్ ఉండదు అక్కడ. నాలుగు కిలోమీటర్లు నడిచినాక ఇక వెహికల్ వాళ్ళ వెహికల్ అని ఎక్కించుకొని వచ్చారు. అప్పటికే మా అన్న మా ఊరు దొరకపోయింది.
అంటే మీకు అరెస్ట్ చేశారా?
అవును సార్.
సరెండర్ కాదు.
లేదు సార్.
మరి రమాకాంత్ని ఎప్పుడు దొరికారు?
రమాకాంత్ దొరకకుండా తనంతలకు తను నా తర్వాత మూడు నెలల తర్వాత తను ఎవరి వాళ్ళకు ఫోన్ చేసి వాళ్ళ ద్వారా సరెండర్ అయ్యిండు.
అంటే పార్టీకి చెప్పే సరెండర్ అయ్యారా?
ఇంకా పార్టీ ఎక్కడ సార్ ఈ జిల్లాలో లేదు, మా ఇద్దరు వరకే క్లోజ్ లేదు, సభ్యులంతా వెళ్ళిపోయారు.
ఆహా! ఆహా!
ఆయనతో పాటు ఇద్దరు సభ్యులు
అంటే చర్చల తర్వాత పార్టీ నల్లమల పూర్తిగా
కంప్లీట్ అయినప్పటి వరకు ఉన్నా నేను.
ఆహా!
రెండు వేల ఏడు లాస్ట్లో ఎనిమిదిలో ఆ టైంలో వచ్చేసినాను.
హ్మ్.
అది మాతోటే క్లోజ్ అయిపోయింది.
ఆ!
ఈ జిల్లాలో అయితే మాతో క్లోజ్ అయిపోయింది.
మీరు సరెండర్ అయిన తర్వాత మీకు ఇవ్వాల్సిన ఇచ్చారా రమాకాంత్ గారికి ప్రభుత్వం?
కామ్రేడ్కు ఐదు లక్షల రివార్డు ఉందన్నారు, ఇచ్చిర్రు.
హ్మ్.
నాకు మూడు లక్షలు అని చెప్పారు, లక్ష రూపాయలు ఇచ్చారు.
హ్మ్.
ఏది మేము ఎక్కడ ఆశపడలేదు. దాన్ని తీసుకొచ్చుకొని మేమేం చేయలేదు, ట్రాక్టర్ తెచ్చుకున్నాం, మేము ఖర్చు ఏం పెట్టుకోలేదు. ట్రాక్టరు ఒక రెండు సంవత్సరాలు నడిచింది సార్. ఇంకా తర్వాత ఇంకా కింది మీదకి అయిపోయింది అంతే.
హ్మ్. కాదమ్మా, బయటకు వచ్చారు. ప్రభుత్వం ఇచ్చిన డబ్బులతోనో ట్రాక్టర్ కొనుక్కొని సామాన్యంగా కుటుంబంలో నడుస్తున్న సమయంలో రమాకాంత్ గారు చనిపోవడం ఎందుకు? ఆత్మహత్య చేసుకోవడానికి కారణం ఏంటి?
చనిపోవడానికి కారణం ఏంటంటే మేము బయటకు వచ్చి మంచిగానే ఉన్నాం సార్. మంచిగా ఉన్న క్రమం వల్ల ఈ పొలిటికల్గా మేము ఎక్కడ ఎదిగిపోతామో అని చెప్పేసి బాగా ఒత్తిడి చేసారు మా మీద. వాళ్ళకు పొలిటికల్కు పోలీసు వాళ్ళు అది చేసారు. ఇక పోలీసుల టార్చర్ మామూలుగా లేదు సార్ మాకు, ఎంత అంటే అంత మామూలుగా లేదు.
హ్మ్. హ్మ్.
ఇక అదే టైంలో మా ఊర్లో ఒక అతను మర్డర్ జరిగింది. ఆ మర్డరు మా రమకాంతే చేసిండని చెప్పేసి ప్రపోజల్ చేసి తన మీద నెట్టేసిర్రు. నెట్టేస్తే తను ఓపెన్గా పోయి చెప్పలేడు కదా, నేను చంపలేనని చెప్పలేడుగా, చెప్తూనే ఉండు అప్పటికైనా, అయినా వినలేదు. తీసి ఇక లోపల పడేసారు. జైలు ఏడు నెలలు జైల్లో పెట్టారు. ఆ జైలు తర్వాత కేసుల మీద కేసులు, కేసుల మీద కేసులు, ఒక్క నలభై కేసులు వేసారు సార్ మా మీద, తన మీద. ఆ నలభై కేసులు వచ్చే వరకు ఏడు నెలలు బెయిల్ రావడానికి, అది తిరగడానికి ఒక మూడు సంవత్సరాలు మొత్తం కంప్లీట్గా కోర్టుకే తిరిగింది. ఒక అత్తమామ సంపాదించిన ఒక నాలుగు ఎకరాల ల్యాండ్ ఉంటే అమ్ముకున్నా, ఒక ప్రైవేట్ ప్లాట్ ఉంటే అమ్ముకున్నా, ఒక బేస్మెంట్ ఉంటే అమ్ముకున్నా, ఇక నానా కష్టాలు పడ్డా.
హ్మ్.
ఎవరి దగ్గరకు పోయినా కానీ ఆ రోజు ఈరులు సూరులు అని మాట్లాడారు ప్రతి ఒక్కరు, ఎవరు సహకరించాలి అంటే అప్పుడు అనిపించింది నాకు, ఇలాంటి చెత్త వ్యవస్థకు మనం పనిచేసినామా, నేను ఎందుకు అయినా ఈయన ఎందుకు అయ్యిండు, ఎందుకు చేసిండు చెత్త వ్యవస్థలా మాకు అప్పుడు అనిపించింది సార్.
హ్మ్.
అప్పటి వరకు మంచిగా అనిపించింది. కానీ ఆ తర్వాత బయటకు వచ్చినాక మేము ఇన్ని ఇబ్బందులు పడుతుంటే ఎవరు మాకు హెల్ప్ చేయలే, ఏ పొలిటికల్ లీడర్ హెల్ప్ చేయలే, ఏ పోలీస్ హెల్ప్ చేయలే. సాధారణ జనం మమ్మల్ని అంటేనే ఒక దొంగ, ఒక రవిడి ఈ కోణంలోనే చూసిండు. ఆ పరిస్థితిలో వెళ్ళిపోయినాం సార్.
అంటే అప్పుడు అర్థమైంది వ్యవస్థ అంటే ఏంటో మీకు?
అంతే. ఈ చెత్త వ్యవస్థకి మేము ఎందుకు చేసినాము? అందుకే సార్ ఇప్పటి వరకు నా మైండ్లో ఈ చెత్త వ్యవస్థకి ఎందుకు ఇప్పటి కూడా పొలిటికల్గా రా అని పిలుస్తున్నారు నన్ను, కానీ ఇలాంటి వ్యవస్థకు నేను సెట్ కానేమో అనిపించింది సార్. నేను అది చాలా అసలు ఇవన్నీ ఒడిదుడుకులు ఎదుర్కొంటూ వస్తున్నాం.
హ్మ్.
నేను పార్టీలా బలంగా ఒడిదుడుకులు ఎదుర్కొంటూనే ఎదిగిన, ఇక్కడ ఉడక ఒడిదుడుకులతోటే బతుకుతున్నా.
అన్న ఎలా చనిపోయారు? ఆత్మహత్య చేసుకున్నారా?
అవును సార్.
హ్మ్. అమ్మ మీరు తెలిసి తెలి వయసులో లోపలికి వెళ్ళారు.
అన్న మీద. అవును సార్.
అమ్మా నాన్న కాదని.
అవును సార్.
అక్కడ పార్టీ ఆదేశాల మేరకు పీపుల్స్ కోసం పనిచేశారు.
అవును.
రమాకాంత్‌ని పెళ్లి చేసుకున్నారు. ఒక చిన్న వ్యవ కుటుంబం మీది. మీకు జీవితం అంటే పార్టీ లేదంటే రమాకాంత్ అన్నే.
అవును.
ఇంక వేరే ప్రపంచం మీకు లేదు.
ఏం తెలియదు సార్.
బయటకు వచ్చిన తర్వాత ఇంక ప్రపంచం అంతా కూడా రమాకాంత్ అన్న, పాప. అటువంటిది ఒకేసారి రమాకాంత్ గారు సూసైడ్ చేసుకుంటే, ఆత్మహత్య చేసుకుంటే మీకు ఏమనిపించిందమ్మా?
సార్.
ఇక కుటుంబం జీవితం అంత ఇంతే అనుకున్నారా?
అంటే అంతకన్నా ముందు తను జైల్లో ఉన్నప్పుడు ఫీల్ అయినా సార్ నేను.
హుహు.
జైలు కాడికి ఒకరోజు తప్పించి ఒకరోజు, పాప చిన్నది, ఒక రెండు సంవత్సరాల పాప, ఆ పాపను ఎత్తుకోవాలి,
హ్మ్.
పోవడానికి ఛార్జీకి పైసలకు కూలి పోవాలి. నేను కూలి పోతే రెండు రోజులు కూలి పోతే ఆ కూలి పైసలు తీసుకొచ్చుకొని ఈ జైలు కాడికి పోవాలి నేను. ఈ స్టేజ్కి వచ్చేసింది నా పరిస్థితి. ఇక అప్పుడు అనుకున్నా వద్దు ఇట్లాంటి పరిస్థితులు వద్దు అని చెప్పేసి చాలా కష్టపడి చాలా ఇబ్బందులు పడి తనని బయటికి తీసుకొచ్చుకున్నా. తనని బయటికి తీసుకొచ్చుకున్నాక ఇంకా అప్పులు చాలా అయినాయి. ఏం చేయాలో మాకు అర్థం కాని పరిస్థితి. ఒక్కొక్క లా ఒక్కొక్క కేసుకు ఒక్కొక్క లాయర్ ఒక యాభై వేలు తీసుకున్నారు సార్. అట్లా నలభై కేసులు ఉన్నాయి నాకు మా సార్ మీద. ఆ నలభై కేసులు నేను ఎక్కడి నుంచి ఎట్లా కట్టాలి? అన్నీ తీసుకొచ్చిన తర్వాత అమ్మేసిన తర్వాత చాలా ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. ఎదుర్కొన్నాక కొద్దిగా అటో ఇటో కొద్దిగా మంచినే తను ఎక్కడ ఎక్కడ పోకపోయేవాళ్ళు. నే తన పాపను పెట్టుకుని ఉండేది, చిన్న షాప్ పెట్టుకొని ఉన్నాను. నేను వెళ్ళేదాన్ని కూలికి, డైలీ కూలికి పోయి నేను భోజనం కోసానికి సంపాదించుకుని, నేను ఏమి సంపాదించాలి ఇప్పటి వరకు కూడా ఏం సంపాదించుకోవాలి. ఆ క్రమంలో ఈ ఈ ప్రజలకు మనం ఎందుకు చేసినాము చివరికి ఇదేనా అనిపించింది నా మనసుకు. ఆ రోజు బాధ అనిపించింది. తను చనిపోయినాడికన్నా ఆ రోజే ముందే ఫస్టే బాధ అనిపించింది, అట్లా అనిపించింది.
హ్మ్.
ఆ క్రమంలో అత్త మామ కష్టపడి సంపాదించిండు.
ఈ క్రమంలో మీకు నయీం ఎప్పుడైనా ఎదురుపడలేదా?
నాకు ఏ రోజు నాకు ఏ రోజు కల
ఇక్కడ నయీంతో పాటు ఇదే నల్లమలలో మీకు ఇంకొక వ్యక్తి ఉన్నారు, బాలన్న అని. ఆయన ఎప్పుడు ఎదురుపడ్డాడు?
నాకు ఏ రోజు టచ్లో లేరు.
తర్వాత అన్న చనిపోయిన తర్వాత మీ జీవన విధానంలో కొనసాగుతుంది పాప వీళ్ళు.
ఇప్పుడు గుడక ఇక కూలి బంద్ చేసుకున్నా. కూలి బంద్ చేసుకొని కొద్దిగా గొప్ప ఆ పని ఈ పని చేసుకోవడం. ఇక ఏంది ఇప్పుడు ఆన్లైన్ బిజినెస్ చేయడం, కొన్ని బట్టలు అమ్ముకోవడం, అట్లా గడిపిన. అందులో కూడా నాకు బెనిఫిట్ కాలేదు. ఇదంతా కాదని చెప్పేసి ఇప్పుడు చిన్న చిన్న ఎక్కడన్నా ఏనన్నా ఇక జీవనోపాధి కోసం కష్టపడుతున్నా. కానీ సం సంపాదించేది ఏం లేదు, అన్నం కాడికి అంతే. కడుపు ఉంటే చాలు, కడుపు నిండా ఉంటే అవే మాకు కోట్లు, అవే లక్షలు అంతే. ఇప్పుడు అసలుకి సొసైటీలో నేను బతకొద్దు. నిజం చెప్పాలంటే ఈ స్థాయిలో నేను కమాండర్ స్థాయిలో పనిచేసి వచ్చి ఉడుక్క ఇంత చీప్గా బతుకుతున్నా అంటే ఎవరు లేరు. మా కామ్రేడ్స్ అందరికీ అదే బాధ, వాళ్ళు బయట ఎవరు చెప్పుకోలేరు. ఒకప్పుడు మేము హీరోలం, సొసైటీకి వచ్చే జీరోలు అయినాం కదా. ఇప్పుడు ఈ జీరోలం పోయి వేరే వేరే వాళ్ళ దగ్గర మేము చేతి జాపుకొని అడుక్కోలేం.
అవును. అవును.
మేము సమాన హక్కు కోసం కొట్లాడిన వాళ్ళము, వాళ్ళ మీద ఫైట్ చేసిన వాళ్ళము. చివరికి వస్తే వాళ్ళని అడుక్కో అంటే మాకెంత చీప్ అనిపిస్తుంది. మైండ్ ఒప్పుకుంటా సార్? ఒప్పుకోదు. కాబట్టి అదా ప్రాంతాల పెళ్ళాలు మొగండ్లు బాగా ఇబ్బంది పడి తర్జన భర్జనగా బతుకుతుండ్రు. ఇక నా కొడుకు అదే పరిస్థితి. ఎవరికి ఇంట్లో ఆస్తులు లేవు, పాస్తులు లేవు, ఆ పూటకు బతికితే చాలనే ఫీలింగ్ అందరికీ ఉంది. అంతే సార్ మా పరిస్థితి చెప్పొద్దు. ఇప్పటివరకు ఏ గవర్నమెంట్ సహకరించలే, ఏ రాజకీయ నాయకుడు వచ్చి మీకు మేము అండదండాలు ఉంటామని మాట్లాడలేము మాతో.
హ్మ్.
నీకెందుకమ్మా మేము ఉన్నామని ఏ పోలీసు వాళ్ళు అనలే. ఇంకా ఒక రాయి వేసిరు గోతిలో పడితే, కానీ ఒక ఒక చెయ్యితో ఇచ్చి మమ్మల్ని బయటికి తీయలేదు ఇప్పుడు కొడుక. ఇప్పుడు నేను నోరిప్పితే నా మీద ఇట్లా వేయడానికి ఉన్నారు అని ఉంటున్నా. ఎట్లున్నా నన్ను ఎవ్వరు ఏం చేయలేరు, అది గ్యారంటీ. ఎందుకంటే నా దగ్గర ఆస్తులు లేవు, పాస్తులు లేవు. బతుకుతున్నా అంటే కేవలం నా బిడ్డ కోసం బతుకుతున్నా, అది వాస్తవం. అంతే.
చివరిగా చెప్పమ్మా, ఇప్పుడున్న సమాజంలో మీరన్నట్లుగా వీళ్ళ కోసం మనం పనిచేసామా అని ఒక మాట అన్నారు మీరు.
అవును సార్.
ఇప్పుడున్న యువత కూడా అదే రకంగా వెళ్తున్నారు. ఇప్పుడు చూస్తున్న యువతకు చూస్తున్న మీకేమనిపిస్తుంటదండి? ఇప్పుడున్న వాళ్ళు మీలాంటి వాళ్ళు ఒక లక్ష్యం కోసం వెళ్ళారు.
సార్.
ఇప్పుడు వాళ్ళందరూ కూడా వేరే వేరే మార్గాల్లో వెళ్తున్నారు.
ఏ మార్గాలు వెళ్ళినా ఏమి చేసినా కానీ కమ్యూనిస్ట్ పార్టీ అంతా బలంగా ఎవరు చేయరు కదా. అప్పుడు మా టైముల్లో సెల్ ఫోన్లు లేకుండా ల్యాండ్ ఫోన్లు ఉన్నాయి. ప్రతి వానికి మెసేజ్ ఉంది, నువ్వేం చేసినా కానీ ఆటోమేటిక్గా ఎమ్మటే అయిపోతుంది అయిపోతుంది. ఏముంది ఆడ, ఎమ్మటే తీసుకొస్తారు, అరెస్టులు చేయడం, కొట్టడం, ఎక్కడ బలపడుతుంది?
అంటే నేను వాళ్ళని ఉద్యమం వైపు వెళ్ళమని చెప్పడం లేదు. ఇప్పుడు కొంతమంది యువత ఒక పద్ధతి పాడు లేకుండా, ఒక బాధ్యత లేకుండా పెరుగుతున్న యువతకి మీరిచ్చే మెసేజ్ ఏంటి?
మెసేజ్ ఏంటంటే నిజంగా అమ్మా నాన్నకు మంచి పేరు తెచ్చుకోవాలి అనుకుంటే సరైన రూట్లో నడవడం కరెక్ట్.
సరైన రూట్లో ఉండాలి. మనం ఒకరికి ఆదర్శంగా నిలబడాలి. తప్పు చేయొద్దు, తల వంచొద్దు. నా లక్ష్యం. నేను ఎక్కడ ఉన్నా మా నా సర్కిల్ అదే చెప్తా, గౌరవంగా ఉండాలి. సంపాదనలు ఆస్తులు పాస్తులు మన ఎమ్మటి రావు, ఏమీ రావు. వచ్చినప్పుడు చనిపోయినప్పుడు వచ్చేది ఏంటంటే ఒక పేరు, బస్ అంతే. మనకు కావాల్సింది ఒక పేరు తెచ్చుకొని చనిపోవాలనేది నా ఉద్దేశం సార్. యువతకు ఏంటంటే గౌరవించాలి. ఎదటి వ్యక్తిని ఎప్పుడైతే గౌరవిస్తామో ఇట్లాంటి హత్యలు, ఇట్లాంటి రేపులు, ఇట్లాంటి సమస్యలు ఎక్కడ కూడా రావు. ఎదటి వ్యక్తిని మనం గౌరవిస్తలేము అంటేనే అన్నీ జరిగిపోతుంది. అది సార్.